Hi friends, welcome to my channel. ఈ రోజు నేను మరో అప్డేట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ అప్డేట్ ఏంటో, ఆ వివరాలు ఏంటో అంటే సిక్స్ సూపర్ సిక్స్ పథకాల గురించి అయితే కసరత్తు చేస్తున్న కూటమి ప్రభుత్వం వీళ్ళ ద్వారానే ntr భరోసా కొత్త పెన్షన్లు అమలు చేయబోతున్నారు. అయితే కొత్త పెన్షన్లకి ఈ జెరాక్స్ కంపల్సరీగా లేకుంటే అమలు చేయనంటున్న ఈ ప్రభుత్వం ఈ పూర్తి వివరాలు, అలాగే ఉండే పెన్షన్ తొలగింపుపై కూడా నిర్ణయాలపై కూడా పూర్తి వివరాలు మీకు అందిస్తాను. ఈ వివరాలు తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే లైక్ చేసి కూడా మీరు సపోర్ట్ చేశారనుకో, లైక్ చేస్తే ఇంక పది మందికి చేరబోతుంది కాబట్టి ఈ సమాచారం, కాబట్టి లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. మన పూర్తి వివరాలు ఈ వీడియో అక్కడ స్క్రిప్ట్ చేయకుండా ఇంకా పూర్తి వివరాలు ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలపై అయితే ఈ కూటమి ప్రభుత్వం పూర్తి కసరత్తు చేస్తుంది. ఈ నెల జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఎక్కువగా మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలపై అయితే ఎక్కువగా కసరత్తు చేయబోతున్నారు. ఈసారి బడ్జెట్ కూడా ఓటాన్ అకౌంట్ ద్వారానే బడ్జెట్ అమలు చేయాలనేసి మన కూటమి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఇప్పటికే దానిపైన పలు చర్చలు జరిగినట్టు కూడా మనకైతే విశ్వసనీయ వర్గాలు అయితే చెబుతున్నాయి. అయితే మనం మాట్లాడుకున్న టాపిక్ పూర్తిగా ఇప్పుడు ఏంటంటే పెన్షన్ల గురించి. పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఇస్తా అన్నారు కాబట్టి ఈ కొత్త పెన్షన్లు గ్రామ సభలు పెట్టి పలు దఫాలుగా కొత్త పెన్షన్లని అప్లికేషన్ స్వీకరించి తద్వారా ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకైతే పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. ఈ గ్రామ సభలకు వచ్చేటువంటి సిబ్బంది ఎవరంటే సచివాలయం సిబ్బంది ఒకరిద్దరు వచ్చి తర్వాత ఎంఆర్ఓ ఆఫీసు నుంచి ఒకరైతే వస్తారు. అలాగే కూటమి ప్రభుత్వం నుంచి లోకల్ లీడర్స్ అయితే ఎవరైతే ఉంటారో అలాగే వాళ్ళ ద్వారా వాళ్ళని కూడా పెట్టుకొని ఎవరెవరైతే అర్హులు ఉన్నారో అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెన్షన్లు అయితే చూసి ఇవ్వనున్నారు. వీళ్ళు ఖచ్చితంగా అయితే ఈ గ్రామ సభల ద్వారా కొత్త పెన్షన్లకి అయితే అమలు చేయబోతున్నారు. దానికి కావాల్సిన డాక్యుమెంట్లు కూడా అయితే నేను ఇప్పుడు చెప్తాను. కొత్తగా చేయాల్సిన దానికి డాక్యుమెంట్లు ఏంటంటే రేషన్ కార్డు కంపల్సరీగా అయితే ఉండాలి. ఈ జెరాక్స్ లేకుంటే ఎవరికైతే లేదు. అది రేషన్ కార్డులో కూడా ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నింటిలో ఒకేలా పేర్లు ఉండాలి. అలాగే మీరు ఏ ఏ పెన్షన్ అయితే పెట్టుకుంటున్నారో దానికి కావాల్సిన సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. వృద్ధా పెన్షన్ కావచ్చు, అలాగే ఒంటరి మహిళలు కావచ్చు, అలాగే వికలాంగులు కావచ్చు, ఇలా చాలా అన్ని పథకాలు అన్ని పెన్షన్లు బోకస్ ఉన్నాయనేసి చెప్తాను. ఈ బోకస్లు కూడా వెరిఫికేషన్ చేసి వాళ్ళకి కూడా మూడు దఫాలుగా ఛాన్స్ ఇచ్చి తర్వాత తొలగించనున్నారు. ఎవరు ఉండేవాళ్ళు ఇప్పుడు ఉండే పెన్షన్లే ఆధారపడద్దు, ఎందుకంటే వాళ్ళకి కనీసం మూడు మాటలు అవకాశాలు ఇచ్చి తర్వాత తొలగించున్నారు. అంతలేక వెంటనే తొలగించబోరు. కాబట్టి ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఉండే పెన్షన్లు తొలగిస్తారనేసి అయితే వస్తున్న న్యూస్ ఛానళ్ళు కూడా అదంతా బోగస్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే వాళ్ళైతే బోకస్గా పెట్టుకోవాలంటే పత్రాలని మాత్రమే తొలగిస్తారు. వాళ్ళని కూడా మూడు మాటలు నాలుగు మాటలు దఫాలుగా స్వీకరించి వాళ్ళని బాగా విచారించి తర్వాత తొలగించబోతున్నారు. అంతేగాని ఉండే పెన్షన్ తొలగించపోరు అనేది కూడా కొంచెం సమాచారం అయితే ఉంది. అది కూడా కొంచెం మనం ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఈ జెరాక్స్లు అయితే కంపల్సరీగా ఉండాలి. రేషన్ కార్డుకి అయితే జెరాక్స్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఎటువంటి తప్పులు ఒప్పులు ఉండకూడదు. ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడం, పేర్లు మార్చుకోవడం ఇలాంటివి చేస్తే మాత్రం కూడా పెన్షన్ రాబోదు.
అలాగే నేను చెప్పినటువంటి ఈ జెరాక్స్ లేకుంటే పింఛన్ లేదు అన్నారు కాబట్టి ఆ జెరాక్స్ ఏంటంటే ఈ ఆధార్ కార్డులో తప్పులు మార్చుకునేటువంటి ఖచ్చితంగా ఎవరైతే ఈ పెన్షన్ కొత్తగా అమలు చేసుకోవాలో వాళ్ళకైతే ఆధార్ కార్డు హిస్టరీ అప్డేట్ కంపల్సరీగా ఆ జెరాక్స్ తీసుకోవాల్సిందే. ఆ జెరాక్స్ లేకుంటే పెన్షన్ అమలు చేసే ప్రసక్తే లేదంటున్నారు. గత ప్రభుత్వంలో చేశారు, ఈ ప్రభుత్వంలో దాన్ని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే చాలా వరకు తప్పులు ఒప్పులు ఆధార్ కార్డులు మార్చుకునేసి వెంటనే చేసుకుంటున్నటువంటి బోకస్ పెన్షన్లు చాలా వరకు అయితే అమల్లోకి వచ్చాయి కాబట్టి దాని ద్వారా ఈ పెన్షన్లని వేరే వేసి దానికైతే కసరత్తు చేస్తున్నారు. కాబట్టి ఈ అప్డేట్ హిస్టరీ అనేది జెరాక్స్ కంపల్సరీ కావాలి, లేకుంటే పెన్షన్ అయితే అమలు చేయబోరు అనేసి అయితే ప్రభుత్వం అయితే ఒక చిన్న సమాచారం చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈ క్యాబినెట్ మీటింగ్లో జరగబోయేటువంటి ముఖ్యమైన అంశాలు కూడా ఏంటంటే ఈ దసరాకి ఉచిత బస్సు గురించి కూడా ఒక అప్డేట్ అయితే చేస్తున్నారు. ఈ పథకాల అన్నిటికి కూడా ఓటాన్ అకౌంట్ ద్వారానే ఏ అయితే ఈసారి కూడా ఓటాన్ అకౌంట్ ద్వారా ఏ బడ్జెట్ ఈ బడ్జెట్కి సంబంధించి ఏ పథకాలు సరిపోతే దాని గురించి ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికి మన ప్రభుత్వం చెప్పినటువంటి పథకాలు కూడా ఈ బస్సు ఫ్రీ ఉచిత బస్సు, అలాగే దీపావళికి మూడు సిలిండర్లు ఉచిత సిలిండర్లు మహిళలకి ఇస్తామని కానుకగా ఇస్తాము దీపావళికి అని చెప్పడం కూడా చెప్పారు చెప్పారు కాబట్టి దాని ద్వారా కూడా ఈ లోటా ఈ ఓటాన్ అకౌంట్ అమౌంట్ సరిపోతుందా లేదా అనేది కూడా కసరత్తు చేస్తున్నారు. దాని ద్వారా ఆలోచించి ఏ పథకాలు ముందుకు తీసుకెళ్లాలనేది కూడా కసరత్తు చేస్తున్నారు. ఈ పథకాలన్నింటికి కూడా ఖచ్చితంగా అయితే దీపావళికి మూడు సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారు అనేసి అయితే మనం అనుకోవచ్చు. అలాగే దానికంటే ముందు కూడా దసరా కానుకగా మహిళలకు ఉచిత ప్రయాణం కూడా అమలు చేయాలనే దిశగా కూడా ఆలోచిస్తున్నారు. ఈ పథకాలు అలాగే ఈ కొత్త పెన్షన్లు ద్వారా ఎలా ఎలా చేయాలి, ఈ ఓటాన్ అకౌంట్ సరిపోతుందా లేదా, ఎలా చేయాలి అనే ఆలోచన దిశ కూడా ఈ కూటమి ప్రభుత్వం కసరత్తు పూర్తిగా చేస్తుంది. అయితే ఎట్టకేలకైతే ఈ సూపర్ సిక్స్ పథకాల్లో కూడా అమలు చేయ దిశగా కూడా అడుగులు వేసితే మనం కూటమి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. సూపర్ సిక్స్ పథకాలు అయితే ఖచ్చితంగా అమలు చేస్తామనే ఆలోచనలు కూడా జరుగుతుంది. కాకపోతే ఒకరు అటు ఇటుగా లేటుగా ఆలోచిస్తూ ఉన్నారు. అయితే పూర్తిగా సూపర్ సిక్స్ పథకాలు అమలు కావాలంటే వచ్చే సంవత్సరం బడ్జెట్ ఫ్రీ బడ్జెట్ నుంచి ద్వారా అయితే పూర్తి సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలు కావాలనేసి దిశగా దిశగా అయితే ఆలోచిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ రెండు పథకాల గురించి ఫ్రీ మహిళల బస్సుకు, అలాగే కొత్త పెన్షన్లు, అలాగే ఈ ఫ్రీగా మూడు సిలిండర్ల గ్యాసులు అయితే ఈ పథకాలు ఈ నెలలో అమలు చేయబోతున్నారు అయితే చెప్పవచ్చు. ఈ క్యాబినెట్ మీటింగ్లో జరగబోయే ప్రధాన అంశం అయితే వీటి గురించి చర్చించబోతున్నారు ఫ్రెండ్స్. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినది కూడా వీళ్ళ ద్వారా కూడా ఖచ్చితంగానే అమలు చేయాల్సిందని అని అనుకుంటున్నారు. ఈ ఈ సచివాలయం ఉద్యోగాలు వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఉంటారు కాబట్టి అయితే ఈసారి ఈ ntr భరోసా పెన్షన్లు ఈ పథకాలన్నీ కూడా వాలంటీర్ ద్వారా చేయాలన్న ఆలోచనలో కూడా ఒకటైతే ఉంది. అది కూడా క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించే అంశంగా అయితే పూర్తిగా ఉంది. వీళ్ళని కూడా అంటే చాలా మటుకు ఇప్పుడు కూడా ధర్నాలు చేస్తున్న కొన్ని దగ్గరలో వాలంటీర్లు కొన్ని ఎమ్మెల్యేలకు కానీ వీఆర్ఓలకు కానీ ఎంఆర్ఓలకు కానీ వినతి పత్రాలు అందిస్తూ వస్తున్నారు. వాలంటీర్లను కూడా ఏం చేయాలి, వాళ్ళకి ఉద్యోగరీత్యా తర్వాత ఏం చేయాలి, మన ప్రభుత్వం తర్వాత ఏం చేయాలి అనే నేపథ్యంలో కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నా ఫ్రెండ్స్. ఈ సమాచారం ఇది ఫ్రెండ్స్ ఈరోజు సమాచారం. నచ్చినట్లయితే లైక్ చేసి నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా ఉంటే మన్నించి నాకు నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను. జై హింద్ ఫ్రెండ్స్.